తమకు ఎటువంటి సమాచారం ఇవ్వకుండా బలవంతంగా తమ పొలం మధ్య గుండా దారి ఏర్పాటు చేసేందుకోసం రెవెన్యూ అధికారులు యత్నిస్తూ తమకు తీరని అన్యాయం చేస్తున్నారని డి హీరేహాళ్ మండలం మురుడి గ్రామానికి చెందిన రైతు ఈశ్వర్రెడ్డి ఆవేదన వ్యక్తం చేశారు. బుధవారం సాయంత్రం ఆ రైతు మాట్లాడుతూ సర్వే నంబర్ 19 బిలో నలుగురు అన్నదమ్ములకు 10 ఎకరాల 91 సెంట్ల వ్యవసాయ భూమి ఉందన్నారు. రెవెన్యూ రికార్డుల ప్రకారం తమ పొలంలో ఎటువంటి దారి లేదన్నారు. కొందరు అధికార పార్టీ నేతల ఒత్తిడికి తలొగ్గి తహసీల్దార్ పోలీసులతో వచ్చి జేసీబీ ద్వారా బలవంతంగా రోడ్డు ఏర్పాటుకు పూనుకున్నారని తెలిపారు. తమ పొలం పక్కనే ఇప్పటికే రోడ్డు ఉన్నప్పటికీ తమ పొలం మధ్య భాగాన రోడ్డు చూపాలని చూస్తున్నారన్నారు. దీనిపై ఇప్పటికే తాను హైకోర్టును ఆశ్రయించానని తెలిపారు. కోర్టులో కేసు నడుస్తుండగానే తహసీల్దార్ ఇలా వ్యవహరించడం ఏంటని ప్రశ్నించారు. జిల్లా కలెక్టర్, ఉన్నతాధికారులకు ఫిర్యాదు చేస్తానని ఆ రైతు తెలిపారు. మరోవైపు ఈ ఘటనపై ఏపీఐఐసీ మాజీ చైర్మన్, వైఎస్ఆర్సీపీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ మెట్టు గోవిందరెడ్డి కళ్యాణదుర్గం ఆర్డీఓ వసంతబాబుకు ఫోన్ చేశారు. ఆ రైతుకు జరుగుతున్న అన్యాయాన్ని వివరించారు. నిబంధనలకు విరుద్ధంగా తహసీల్దార్ వ్యవహరించడం తగదన్నారు. అధికార పార్టీ ఒత్తిడికి తలొగ్గి ఆ రైతుకు అన్యాయం చేస్తే తాను సహించేది లేదని స్పష్టం చేశారు. ఆ రైతుకు అండగా తాను ఉంటానని తెలిపారు.
నా పేరు బి ఈశ్వరెడ్డి, వెలుగు ఈశ్వరెడ్డి అంటారు మామూలుగా. మురడి గ్రామం, డి హీరేహాళ్ మండలం. ఇంతకు ముందుగా మా పొలంలో సర్వేర్ గారు వచ్చి సర్వే చేసేసి, మీ దాంట్లో రస్తా లేదు, పైన మీ ఎడ్జ్లో ఉంది రస్తా, అక్కడ వదిలేసుకోండి అని చెప్పేసి పోయినాడు. మేము అయిన తర్వాత మేము సర్వే చేయించిన తర్వాత మాకు ప్లాన్ రస్తా చూపించేసి సర్వేర్ గారు వాళ్ళకి మా దాంట్లో లేదని చెప్పేసి పోయినాడు. అయిన తర్వాత మేము బోర్లు వేయించి దాన్ని సాగు చేసుకొని ఇప్పుడు 4 సంవత్సరాల నుంచి కూడా మేము సాగు చేసుకొని సాగులో ఉన్నాం. కానీ రోజు మాకు ఎంఆర్ఓ గారు మాకు ఏమి ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా, మాకు ఏమి చెప్పుకోకుండా వచ్చేసి దౌర్జన్యంగా వాళ్ళు మేము మాకు మా పట్టా ల్యాండ్లో కూడా మాకు ఏమి ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా వాళ్ళు డిపార్ట్మెంట్ వాళ్ళు వచ్చేసి అధికార పార్టీ ఒత్తాసు పలుకుతూ వాళ్ళు బలవంతంతో వచ్చేసి ఎస్ఐ గారు అయిన తర్వాత మన ఎంఆర్ఓ గారు వచ్చేసి మా దాంట్లో రస్తా జేసీబీ తీసుకుపోయి తీపిచ్చేసి పోయినారు. అయిన తర్వాత కూడా మేము ఆల్రెడీ ఇంతకు ముందు ఇప్పుడు అప్పుడే 10 రోజుల కిందటనే మేము హైకోర్టులో వేసినాం మేము. అయినా కూడా వాళ్ళు వచ్చేంత వరకు కూడా మేము చెప్పినాము, సార్ హైకోర్టులో వేసినాము, మాకు వస్తే మా దాంట్లోనే ఉందని వస్తే మేమేం అబ్జెక్షన్ చేయము, లేదు అంటే ప్లాన్లో ఉందని వస్తే ప్లాన్లో పోవాల్సిందని కూడా చెప్పినాం. అయినా కూడా వాళ్ళు దాన్ని బేఖాతరు చేస్తూ మా దాంట్లోనే బలవంతంగా రస్తా ఈరోజు తీసిపోయినారు. మేము ఎక్కడికైనా పోయేదానికి రెడీ. మేము అధికారుల దగ్గరికి మా దాంట్లో లేదని తర్వాత మేము పై ఆఫీసర్ల దగ్గర ఎక్కడికైనా పోతాం. మేము దీంట్లో మాత్రం మేము ఏమాత్రము ఇడిచిపెట్టేది లేదు, రాజీ పడేది లేదు. కలెక్టర్ గారికి పోతాము, ఎస్పీ దగ్గరికి పోతాము. అయిన తర్వాత మనం హైకోర్టులో కూడా ఇప్పటికే ఆల్రెడీ వేసినాము. మరి మనకి స్టే కూడా వస్తుంది ఇంట్లో అని చెప్తున్నారు. మరి అది వాళ్ళు దాన్ని కూడా బేఖాతరు చేస్తూ ఈరోజు 10 గంటలకి వచ్చిన వాళ్ళు 12 గంటల వరకు కూడా మేము వెయిట్ చేసినాం. ఏమో మమ్మల్ని పిలుస్తారేమో వాళ్ళు, పోదాము అని. మాకు ఏ మాత్రం ఒక విషయం కూడా చెప్పుకోకుండా పోయేసి తీసేసి పోయినారు బలవంతంగా. మరి దీనిపైన అధికారులు చర్య తీసుకొని మాకు న్యాయం చేయవలసిందిగా కోరుతున్నాం.
రోడ్ లేదు, మ్యాప్ ఉందంతా చెప్పినా కూడా కంపల్సరీగా రోడ్డు అంతా వేసి జేసీబీ సెంటర్ కరెక్ట్ పొలంలో అంతా మార్క్ చేసి పెట్టినారు జేసీబీతో. ఇంకోటి ఆల్రెడీ కోర్టులో ఉంది. కోర్టును అడిగిందట రిపోర్ట్ పంపని. ఇంతకు రిపోర్ట్ పంపలేదు. ఫస్ట్ హియరింగ్, సెకండ్ హియరింగ్ అయిపోయింది. థర్డ్ హియరింగ్ వీళ్ళు పంపకపోతే ఆటోమేటిక్గా స్టే ఇస్తారంట. సిస్టమ్ అది. అది పంపకుండా ఇప్పుడు అనవసరంగా పోయి ఆడ పోయి ఇబ్బంది పెట్టి ప్రశాంతంగా ఉండే ఊర్లో ఏమే? మీరు కూడా ఆలోచన యూజ్ చేసినారు కదా, స్పాట్ చేసినారు. మేము కూడా చెప్పి మీ ఆఫీస్ చెప్పినట్టు న్యాయబద్ధం కదా, పక్కన దావ ఉంటున్నాయి. ఎందుకు సార్ మీరు చెప్పింది నిజం కదా మీరు? ఆ? పొద్దున్న అదే ఆర్డీ కూడా పొద్దున్న ఎంఆర్ఓతో మాట్లాడినాను. ఏం లేదు సార్, ఏం చేయం సార్, అది రిపోర్ట్ పంపిస్తాను, మీకు స్టే వస్తుంది అని ఆయన చెప్పినాడు. ఎవరు? ఎంఆర్ఓ. మాకు చెప్పిన తర్వాత అంటే అది అంటే ఇది దౌర్జన్యం కదా ఇది. కాదు, ఎట్లా కాదు, మీరు అధికారులు ఎంఆర్ఓ ఎస్ఐ పోయి వాళ్ళు ఎవరు లేకుండా పోయి టక్కని చేసి ఒడ్డు తవ్వేసి రోడ్డు వేసి ఇస్తే?
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన రాయదుర్గం ఆర్డీజీ న్యూస్. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.